E Veenaku Sruthi Ledu. రచన పెళ్ళకూరు జయప్రద గారు. చదువుతున్నది దేవి. 7వ ఎపిసోడ్. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? అమ్మగారు తలుపు తీయండి. ఒక్క పిలుపుకే లేచి తలుపు తీసింది శిల్ప. ఏంటమ్మగారు నిద్రపోలేదా? అవును కాదన్నట్టు తల ఊపింది శిల్ప. గురవయ్య భుజాల మీదుగా చూసింది. వరండా అంతా తడిసిపోయింది. వర్షం బాగా వచ్చింది అమ్మగారు. అబ్బాయి గారు అంతా తడిసిపోయారు. మౌనంగా పక్కకు తప్పుకుంది శిల్ప. గురవయ్య, విజయ్ లోపలికి వచ్చారు. ఆ పక్క మంచం మీద పడుకోండి చిన్నబాబు, నేను అలా లోపల గదిలో పడుకుంటాను అంటూనే తలుపు తీసుకుని వంటింటి బాత్రూంకు మధ్య ఉన్న వరండాలో పడుకోవడానికి వెళ్ళిపోయాడు గురవయ్య. విజయ్ మంచం మీద కూర్చున్నాడు. అతని బట్టలు కొద్దిగా తడిసిపోయాయి. తల పూర్తిగా తడిసిపోయింది. కనీసం టవలైనా లేదు తుడుచుకోవడానికి. పోతే తన చీర ఉంది. ఆ చీర చెంగుతో తుడవాలనే కోరికగా ఉంది, కానీ ధైర్యం లేదు తనకు. నిట్టూర్చింది శిల్ప. పక్క మంచాన్ని ఆనుకొని నిల్చుని తన వైపే జాలిగా, ప్రేమగా, నిస్సహాయంగా చూస్తున్న శిల్పం చూసి సన్నగా నవ్వాడు విజయ్. పేలవంగా నవ్వింది శిల్ప. ఆమె ఇంతవరకు అసలు నిద్రపోలేదు. చిత్రమైన పరిస్థితులకు ఒక పక్క భయం, మరొక పక్క తన ఒంటరితనానికి భయం. జేబులో నుండి కర్చీఫ్ తీసి తుడుచుకున్నాడు విజయ్. మొదట తల తుడుచుకోండి అంది అస్పష్టంగా శిల్ప. ఆమె మాటలు వినిపించకపోయినా ఆమె భావం అర్థమైంది విజయ్కు. దీని తడి నా తలకు అంటుకోవాల్సిందే. అప్పటికే తడిసిపోయిన కర్చీఫ్ చూపించి పల్చగా నవ్వాడు విజయ్. ఆమె మౌనంగా మంచం కొసను కూర్చుంది. ఒక రకమైన భయం, కొంత వింత స్పందన, కొంత అన్నీ కలిసి ఆమెను నిర్వీర్యురాల్ని చేసి మరీ నిట్టూర్చలేనట్టు చేశాయి. బట్టల స్టాండు దాకా నడిచి చొక్కా తీయబోతూ వెనక్కి తిరిగాడు విజయ్. ఇంకా అలాగే కూర్చునుంది శిల్ప. పడుకోకూడదు శిల్ప. శిల్ప పడుకునే ప్రయత్నం ఏమీ చేయలేదు. విజయ్ నిశ్శబ్దంగా చొక్కా విప్పేసి బెడ్ లైట్ వేసి పెద్ద టార్చ్ లైట్ వేసి తనకంటూ గురవై చూపెట్టిన షీట్ కాట్ మీద పడుకుని చెయ్యి వెనక్కు పోనిచ్చి కిటికీ తలుపులు తెరిచాడు. ఒక్కసారిగా వెన్నెల ఆ గదిలోకి దూసుకొచ్చింది. అంతవరకు తన భయాల్లో శిల్ప గమనించనే లేదు. ఆ రోజు పౌర్ణమి కాబోలు. ఆ వెన్నెల్లో కిటికీ కవతల దట్టమైన పొదల్లో పచ్చని చీర కట్టుకున్నట్టు కొండలు చూడగానే శిల్ప భయాలన్నీ ఒక్కసారిగా ఊదేసినట్టు ఎగిరిపోయాయి. చుట్టూ ప్రకృతి, పక్కన తను కోరుకున్న ప్రియుడు. ఎంత అందమైన దృశ్యమది. కానీ భద్రపరుచుకోవలసిన అందమైన సన్నివేశం కాదు ఇది. ఇదివరకు ఎందుకు తను ఇలా భయపడింది? మెల్లగా మంచం మీద వాలి బోర్లా పడుకుని దోసిట్లో గడ్డం ఆంచుకుని తదేకంగా బయటకు చూడసాగింది. దూరాన విఐపి క్వార్టర్స్, పైన మరొక ఎత్తు కొండ మీద తిరిగే పాడ్యమి చంద్రుడి ఆకారంలో పెద్ద హోటల్.
అందులోనే సాయంత్రం తాము టిఫిన్ తిన్నది. పెళ్ళయ్యాక మళ్ళా తను విజయ్ కొండ మీదకి రావాలి. ఆ లాడ్జిలో ఒక రూమ్ తీసుకోవాలి. అంత ఎత్తు నుండి జంటగా అందాలన్నీ అనుభవించాలి. అలా అనుకుంటున్న శిల్ప చప్పున తన ఊహలకు సిగ్గుపడిపోయింది. అంతవరకు దోసిట చెక్కిట చేర్చుకుని కిటికీ కవతల ఉన్న అందమైన ప్రకృతిలో లీనమైన తన ప్రియురాలనే గమనిస్తున్న విజయ్ ఆ మసక వెన్నెల కాంతిలో ఆమె కళ్ళల్లో కదలాడుతున్న సిగ్గు పొరల తాలూకు అందాలకు ముగ్ధుడైపోయాడు. శిల్ప ఎంతో తగ్గు స్థాయిలో ప్రేమతో తడిచి ఉన్నట్టు ఆ పిలుపుకు ఇటు తిరిగింది శిల్ప. ఒక పక్కన శరీరాన్ని వాల్చి మోచేయి మీద బరువుంచి అరచేతిలో ముఖాన్నుంచి తదేకంగా కోరిక నింపుకున్న కళ్ళతో తన వైపు చూస్తున్న విజయ్ రూపం ఆమెకు క్షణకాలం ప్రలోభపెట్టింది. వెంటనే తనని తాను సంభాళించుకుంటూ అడిగింది, చలేయడం లేదు మీకు? చలేస్తుందన్నట్టు అందంగా కళ్ళు మూసి కళ్ళు తెరిచి జవాబిచ్చాడు విజయ్. క్షణం తన శరీరం అంతా చప్పున ఏదో పాకినట్టు అయింది ఆమెకు. శిల్ప, నా మీద నీకు కోపంగా ఉందా? ఎందుకు? పూర్తిగా విజయ్ ఉన్న వైపుగా తిరిగిపోతూ కొత్తగా చూసింది శిల్ప. నిన్ను తీసుకొచ్చి ఇక్కడ ఇలా నిలిపేసినందుకు. ఇందులో మీ తప్పే ఉంది? నేనెంత అదృష్టవంతుని శిల్ప. ఎందుకు? నీలాంటి భార్యను పొందబోతున్నందుకు. అతని మాటల్లో నిండా నిజాయితీ, కొండంత గర్వం. నేను మాత్రం ఆమె పెదవులు అస్పష్టంగా కదిలాయి. ఆ తర్వాత ఇద్దరూ కాసేపు మాట్లాడుకోలేదు. ఎవరికి వారే తమ జీవితం తాలూకు రంగుల కలలో వెళ్ళిపోయారు. ఉన్నట్టుండి పిలిచాడు విజయ్. శిల్ప, నువ్వేమీ అనుకోకపోతే నాకు కాసేపు నీ దగ్గర నీ మంచం మీద కూర్చోవాలనుంది. గుండె జల్లుమంది శిల్పకు. ఎలా ఎలా ఇష్టం లేదని చెప్పడం ఎలా? అందులో తన ప్రియమైన విజయ్తో. ఏం శిల్ప మాట్లాడవు? ఆమె తల వంచుకోవడం వెన్నెల కాంతిలో విజయ్కు స్పష్టంగా కనిపించింది. మెల్లగా లేచి ఆమె పక్కన వచ్చి కూర్చుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆచ్ఛాదనం లేని అతని ఛాతీ ఆమె గుండెల్లో సందడి రేపింది. తన చేతిలో ఉన్న శిల్ప చేయి వణకడం గమనించాడు విజయ్. ఎందుకు? ఎందుకని శిల్ప అలా వణుకుతున్నావు? గొంతు పెకల్చుకుంది శిల్ప. నాకిప్పుడు ఇలాంటివన్నీ ఇష్టం లేదు విజయ్. ఉలిక్కిపడ్డాడు విజయ్. చటుక్కున చేయి వదిలేశాడు. ఎప్పుడో కానీ పేరు పెట్టి అలా పిలవదు శిల్ప. పైగా తనను చూసి శిల్ప భయపడుతూ ఉండడం. నువ్వు నేనేదో చేస్తానని ఊహించావు శిల్ప. ఇంకా వణుకుతూనే ఉంది శిల్ప. మెల్లగా ఆమె తల మీద చేయి వేసి నిమురుతూ అన్నాడు విజయ్. చూడు శిల్ప, నా శిల్పను నేను అన్యాయం చేసుకుంటానా? భయపడకు, హాయిగా పడుకో. ఊరికే కబుర్లు చెప్పుకుందామని వచ్చానంతే. పిచ్చి పిల్ల, పడుకో. ఇంకెంత, ఒక 2 గంటలతో తెల్లారిపోతుంది, వెళ్ళిపోదాం. శిల్ప చెట్టుక్కున లేచి అతని ఒళ్ళో తలబెట్టి ఏడ్చేసింది. వెక్కిళ్ల మధ్య అంది, సారీ సారీ విజయ్.
ఇలా జరుగుతుందని తెలిసేమో శిల్ప తననెప్పుడు అంత దూరానే ఉంచేది. నిట్టూర్చాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దానికి ఉలిక్కిపడి తేరుకున్నాడు విజయ్. నువ్వు ఒక్కరోజు ముందు మనసు మార్చుకుని ఫోన్ చేస్తున్న విమలను ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణి శిల్ప. ఇద్దరు హృదయాలు ఆమె ఏడుపుతో కాస్త తేలికపడ్డాక అన్నాడు విజయ్. నిజమే నిజమే. ఆమె కన్నీటితో తడిసిన కను రెప్పలెత్తి దీనంగా చూసింది. అలా దైన్యంగా చూస్తున్న శిల్పను చూడగానే తను చాలా మూర్ఖంగానే ప్రవర్తించానేమో అని అనిపించింది విజయ్కు. ఎలా ఎలా ఆమెను ఓదార్చడం? అలా తన స్నేహితురాల్ని గాలికి వదిలేసి తన తండ్రి జీవితం అంటూ ఎంత స్వార్థంగా ప్రవర్తించాడు తను. ఇప్పుడు ఇప్పుడు స్నేహితురాలకు సలహా ఇవ్వాల్సిన కర్మ తన మీద లేదా? ఓ దారి చూపాల్సిన బాధ్యత తనకు లేదు? ఇంకా విమల రాలేదు అంది ఏం మాట్లాడాలో తోచని శిల్ప. అదేం వినిపించుకోలేదు విజయ్. శిల్ప రెండు చేతులు తన దోసిట్లోకి తీసుకుంటూ అన్నాడు. చూడు శిల్ప, జరిగిపోయిన దానికి నేను చింతపడుతున్నాను, కానీ కాలం మళ్ళా తిరిగి రమ్మంటే రాదు. కాబట్టి ఈ పరిధిలోనే మన జీవితాన్ని మనం సంతోషమయం చేసుకోవాలి. మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం నిజమే. అలా అని మన హద్దులు మనం దాటి ఎప్పుడూ ఉండలేదు. ఇద్దరి ఆడపిల్లల మధ్య స్నేహంలాగా మన స్నేహం కూడా ఎందుకు ఉండకూడదు? ఆగు, నన్ను చెప్పనే, నాకు తెలుసు అందుకు ఈ దౌర్భాగ్య సంఘం ఒప్పుకోదు. అతడు ఆగాడు. ఆమె వింటోంది. తనకు ఆలోచించే శక్తి నశించిపోయినట్టు, తన కొరకు మరెవరూ ఆలోచించి పెట్టాల్సినట్టు చెవులు అప్పగించి వింటోంది శిల్ప. కేవలం మనం స్నేహితులుగానే మిగిలిపోదాం. నీకు అర్థమవుతోంది కదూ? కాకపోతే నీ జీవితానికి ఒక తోడు ఇవ్వాల్సిన బాధ్యత కూడా నా మీదే ఉంది అని అనుకుంటున్నాను. నన్ను నమ్ము. నిన్ను యోగ్యుడి చేతిలో ఒప్పజెప్పే బాధ్యత నాదే. నీ జీవితాన్ని దోచుకున్న నాకు ఆ అవకాశం నువ్వు ఇవ్వాలి శిల్ప. పేలవంగా నవ్వింది శిల్ప. ఎప్పుడు తుళ్ళుతూ జీవితం మీద ఆశాభావంతో కలలు కంటూ తను కన్న కలలన్నీ తనతో చెప్తూ అలా జాలిగా తిరిగే ఒక యువకుడు ఒక సంవత్సరానికే హఠాత్తుగా ఒక 10 సంవత్సరాలు నెత్తినేసుకున్న వాడిలాగా మాట్లాడుతుంటే చిత్రంగా, జాలిగా, ఆర్ద్రంగా చూస్తోంది శిల్ప. అలా శిల్ప విజయ్ మనసులు విప్పి మాట్లాడుకునే సమయంలో వాళ్ళిద్దరినీ మనస్ఫూర్తిగానే ఏకాంతానికి వదిలేసి వచ్చిన విమలకు నిమిషాలు గడిచే కొద్దీ తనకే చిత్రంగా అనిపించేసింది. బాధ అక్కడ నిలవలేకుండా చేయడం ప్రారంభించింది. నేను అసూయపడుతున్నానా? తన్ను తానే ప్రశ్నించుకుంది విమల. అసూయ సహజమేనేమో తన్ను తాను సమర్థించుకుంది. ఆ తర్వాత మరి నిలవలేనట్టు స్నానం చేశాననిపించింది. హాస్పిటల్కు బయలుదేరింది. తడిగా ఉన్న శిల్ప కళ్ళు విజయ్ కళ్ళలో పూర్తిగా పోగొట్టుకున్న నిరాశ తాలూకు నీడ గమనించిన విమల నిట్టూర్చింది. శిల్ప ఎంత అదృష్టవంతురాలు! కానీ అంతరాంతరాల్లో కూడా అనుకోవడానికి ఇష్టపడని దురదృష్టం విజయ్దని విమలకి తెలుసు. విమల వచ్చాక తనే పరాయిదానట్టు దూరంగా కూర్చుని మొహమాటంగా బెరుగ్గా చూస్తోంది శిల్ప. తన సొంతం కావాల్సిన శిల్ప, తన భాగస్వామి కావాల్సిన శిల్ప ఏమీ కానట్లు, కనీసం దగ్గర కూర్చోడానికి కూడా అర్హత లేనట్లు. తన శిల్ప, తన శిల్ప, ఈనాడు తనకేమీ కాకుండా మిగిలిపోయిన శిల్ప. విజయ్ హృదయం ఇంకా రోదిస్తూనే ఉంది. విమల అలా వాళ్లను దూరంగా దూరదూరంగా చూస్తూ ఉంటే తమ ఊటీ ప్రయాణం గుర్తొచ్చింది. ఎంత చిత్రం! విజయ్ భార్య కావాల్సిన శిల్ప అలా మిగిలిపోవడం ఊహల్లో తేలియాడినా వాస్తవంలో ఏనాడు ఆశించని తనకు విజయ్ దక్కడం. విమల, నేను నాన్న శిల్ప ఊటీ వెళ్తున్నాం, నువ్వు శేషు కూడా వస్తారా అని అడిగిన విజయ్ ప్రశ్నకు తల అడ్డంగా తిప్పింది తను. రాలేను విజయ్, మీరు వెళ్ళండి. శిల్ప వినయ్ వెళ్తుంటే మధ్య తనకెందుకు అలా అనేసింది. కానీ తనకు ఈ జీవితం చప్పగా అనిపిస్తోంది. కాస్త చేంజ్ కావాలనిపిస్తోంది. లెక్చరర్ ఉద్యోగం మోజులో కొన్ని రోజులు వయసు వేసే అల్లరి సంగతులు గుర్తు రాకపోయినా ఇప్పుడిప్పుడే తనకి ఇది కాదు నిజమైన జీవితం అని అనిపిస్తోంది. అందుకని మళ్ళా కృష్ణారావు గారు, అదేనమ్మా విమల సెలవు లేదా, సరదాగా రాకూడదు శిల్పకు తోడుగా అన్నప్పుడు వెంటనే తనకిష్టమైన విజయ్తో ప్రయాణానికి ఒప్పేసుకుంది. శేషాద్రి ఏదో బ్యాంక్ వర్క్ ఉండడంతో రాలేకపోయాడు. శిల్ప నాన్నగారికి వీలు పడలేదు. దాంతో నలుగురే బయలుదేరారు. కృష్ణారావు కారులో వెళ్దామన్నారు. కానీ విజయ్ రైలు ప్రయాణం బాగుండదని సూచించడంతో కారు స్టేషన్ దాకానే వచ్చి ఆగిపోయింది. ఆ చిన్ని రైల్లో బొమ్మరిల్లు లాంటి కంపార్ట్మెంట్లో కూర్చుని ఎత్తైన కొండ మీదకి మెలికలు తిరుగుతూ వెళ్తున్న రైలు కిటికీ గుండా చుట్టూ ఉన్న సౌందర్యాన్ని చూస్తూ తన్మయులైపోయారు. అసలు ఇది రైలు ప్రయాణంలా అనిపించలేదు తనకు. పార్కులో ఉండే పిల్లల రైలు ఎక్కినట్లుంది. ఊటీలో భలే చలన్నారు మావయ్య. ఏం చలి ఉండదని అన్న తను సాయంత్రం 6 అయ్యాక గవర్నమెంట్ గెస్ట్ హౌస్ గ్యాస్ తలుపుల రూమ్ బయటకు వచ్చేసరికి ముక్కు జివ్వు మనడంతో వణికిపోతూ ఆగిపోయింది. నవ్వారు కృష్ణారావు గారు. ఏమ్మా విమల, చలి బొత్తిగా లేదు, వెళ్ళు వెళ్ళి స్వెటర్ వేసుకురా. ఈ రోజుటికి ఇంతే సంగతులు. వెళ్ళి భోంచేసి వచ్చి పడుకోవడమే. లేవడం 10 గంటలకే. తండ్రి మాటలకు జత చేశాడు విజయ్. అయ్యో, అంత సున్నితమైన పెదవులు ఎలా కొరుక్కున్నాడబ్బా! కృష్ణారావు గారితో, శిల్పతో, విజయ్తో అంత అందమైన ఊటీ తోటల్లో దొడబెడ్డ శిఖరం మీద తిరుగుతున్న తన మనసు నిండా ఏదో అసంతృప్తి నీడలాగా తనను వెంటాడుతూనే ఉంది. ఆ అసంతృప్తికి కారణం తన మనసుకు తెలియనిదేమీ కాదు. కూనూరు రోజా తోటల్లో తిరుగుతూ విజయ్ తనవాడు కాదనే సత్యాన్ని మనసుకు నచ్చ చెప్పుకుంటున్న సమయంలో ఆ మాటలు తనకు కాస్త దూరాన వినిపించి నిద్రపోయిన మళ్ళా లేపి కూర్చోబెట్టాయి. జామకాయ కొరకబోయి పెదవాలు కొరికేసుకున్నాను. దూరాన శిల్ప గొంతు. ఏది చూడని? చీపో. ఏ, నేను నీ పెదాలు ముట్టుకోకూడదా? ఉహు అని అందంగా తల తిప్పి కొంటగా చూసే శిల్పం చూస్తూ నిగ్రహించుకోలేక విజయ్ దగ్గరకు తీసుకోబోతే చప్పున కోపంగా చూసి నేను వెళ్తున్నాను అని వెళ్ళిపోతున్న శిల్పం చూసి చెట్టు చాటుకు తప్పుకుంది. తానానాడు వాళ్ళిద్దరికీ పరాయిది. ఈరోజు శిల్ప తన విజయ్కి ఏమీ కాదు నిట్టూర్చింది విమల. ఆ నిట్టూర్పులో ఒక రకమైన రిలీఫ్, కొంత జాలి కలిసి ఉన్నాయి. నేను వెళ్తాను రెండోసారి అంది శిల్ప. విజయ్, శిల్ప వెళ్తానంటోంది. ఇప్పుడా? నేను అదే చెప్తున్నాను. అప్పుడే 5 అయిపోయింది. రేపు పొద్దున వెళ్ళమని చెప్తున్నాను. అలా చెయ్యి, శిల్ప ఒక్కదానివే పొద్దుపోయి. తల అడ్డంగా ఊపింది శిల్ప. రాత్రి ఇక్కడుండి ఏం చెయ్యాలి? విమల విజయ్ పక్కన పడుకుంటే తను ఇంటికెళ్ళి పడుకోవాలి కాబోలు. లేదు, నాన్నకు వస్తానని చెప్పాను, వెళ్ళాలి. పోనీ నాన్నగారిని చూసి వెళ్ళవు? ఎక్కడున్నారు? వెళ్ళు విమల, శిల్పకు చూపించరా. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక అంతా శూన్యంగా అనిపించింది విజయ్కు. శిల్ప ఎప్పుడూ అంతే, పుల్ల విరుపుగా మాట్లాడుతోంది. ఫార్మాలిటీస్ కొన్ని ఉంటాయని గుర్తే ఉండదు ఆ పిల్లకు. మనసు మంచిదే, తనే కాస్త నచ్చ చెప్పడానికి ప్రయత్నించి ఉండాల్సింది. ఈ 4-5 రోజులుగా ఆపరేషన్ ముందు తండ్రికి ఎలా ఉంటుందో అనే ఆతురతతో, ఆ తర్వాత ఆపరేషన్ వల్ల కలిగిన బాధలతో అతనికి తను పోగొట్టుకున్నది అంతగా తెలియలేదు. కానీ ఈరోజు శిల్ప వచ్చింది మొదలుకొని ఆమెను పూర్తిగా పోగొట్టుకున్నాననే సత్యం అతన్ని పిచ్చివాణ్ణి చేస్తోంది. మామయ్య, మిమ్మల్ని చూడ్డానికి శిల్ప వచ్చింది. గ్లాస్ డోర్కు దగ్గరగా కుర్చీ వేసి కూర్చున్న కృష్ణారావుకు విమల గట్టిగా అనడం సన్నగా వినిపించి చటుక్కున తల తిప్పి చూశారు ఆయన. విమల ముఖం తప్పుకొని ఒక క్షణం ఖాళీ అద్దం తర్వాత అక్కడ ఒక తెల్లటి అందమైన ముఖం ప్రత్యక్షం అవడంతో ఆయనకు తెలియకుండానే మనసులో అనుకున్నాడు, నాకు కోడలు కావాల్సిన పిల్ల.
తన కొడుకుకు నచ్చిన అమ్మాయి, ఎంత పొరపాటు చేశాను నేను. తన పట్టు పట్టకుండా ఉండుంటే ఈనాడు విజయ్ను వదులుకోలేక చూడటానికి వచ్చిన ఈ పిల్ల మెల్లగా విజయ్ను తన జీవితంలోకి ఆహ్వానించేదేమో. విమల మంచిదే, కానీ తన కొడుకు కోరుకున్న పిల్ల శిల్ప. తన మూర్ఖత్వంతో, జబ్బుతో తన తర్వాత విజయ్ జీవితం ఏమైపోతుంది అనే భయంతో, శిల్ప మీద అపనమ్మకంతో తన కొడుకు చేతుల్లో నుండి జారవిడిచిన అదృష్టం అది. ఇతనికి కిడ్నీ ఇవ్వడానికి లేదని విజయ్ని శాసించింది తను. ఇదేమిటి, విజయ్ తండ్రి కూడా తన్ని రోజు ఇంతలా ఆకర్షించుకుంటున్నారు? పోగొట్టుకున్న వస్తువు విలువ రెట్టింపు అవుతుంది కాబోలు. విజయ్ లేందే బ్రతకగలనా అనుకున్న తను ఇంకా బ్రతికే ఉంది. కాకపోతే ముల్లా గుచ్చుకుంటున్న కొన్ని జ్ఞాపకాల మధ్య నలిగిన కొద్దీ చిక్కిపోతోంది అంతే. ఒకనాడు మా బావను పెళ్లి చేసుకుంటానని తను సరదా కంటే నువ్వు లేకపోతే విజయ్ ఉంటాడా అని ఆవేశంగా అన్న విజయ్ విమలం చేసుకున్నాడు. కొన్నాళ్లకు తనని మర్చిపోతాడు. అలా ఎం వార్డులో 311 నెంబర్ ఏసీ రూమ్ తాలూకు చిన్న గ్లాస్ విండో పక్కగా నిలబడి లోపలికి చూస్తూ తన పక్కనున్న విమలను, లోపలున్న కృష్ణారావు గారిని, తిరిగే నర్సుల్ని, దీనంగా ఉన్న రోగుల్ని సర్వం మర్చిపోయి వేదాంత ధోరణిలో పడిపోయింది శిల్ప. ఎప్పుడొచ్చావమ్మా? కృష్ణారావు గారే ముందు తేరుకొని పలకరించారు. ఉలిక్కిపడి జవాబిచ్చింది శిల్ప. ఇప్పుడేనండి. మీ ఆరోగ్యం ఎలా ఉంది? ఆమె సన్నటి స్వరాన్ని అడగడం తన ఆరోగ్యం గురించేనని అర్థమైన కృష్ణారావు బాగుందన్నట్టు తలూపాడు. వస్తానండి. ఆ పిలుపు తనకే ఏదో ఎబ్బట్టుగా అనిపించింది. ఎదురుగా ఎప్పుడూ అనకపోయినా ఎప్పుడైనా విజయ్కు తనకు మధ్య జరిగే సంభాషణల్లో కృష్ణారావు ప్రసక్తి వస్తే మావయ్య అనే పలికేది తను. కానీ ఈరోజు అలా ఎందుకు పిలవలేకపోయింది? దానికి జవాబు ఆమెకు స్పష్టంగానే తెలుసు. 2 రోజులు ఉండిపోరా తల్లి, ఆమెకు తన కొడుకును దూరం చేశాననే పశ్చాత్తాపం నుండి పుట్టిన ప్రీతితో మనస్ఫూర్తిగానే అన్నారు ఆ మాట. కంగుమని ఆయన కంఠస్వరం శిల్పతో పాటు విమలకు కూడా స్పష్టంగానే వినిపించింది. శిల్ప మీద మమకారాన్ని పెంచుకుంటున్నారా తండ్రి కొడుకులు? ఎక్కడో మనసు తాలూకు అట్టడుగు పొరల్లో తను దాచుకుంటున్న దాగని సన్నటి బాధ. వెళ్దామా శిల్ప? మరొకసారి వస్తానని చెప్పి అక్కడి నుండి వదిలి వస్తున్నప్పుడు తన ప్రియమైన వ్యక్తిని పోగొట్టుకున్నంత బాధ కలిగింది శిల్పకు. ఏసీ రూమ్లో కృష్ణారావు గారికి జనరల్ వార్డులోని విజయ్కు తాత్కాలికంగా శూన్యాన్ని మిగిల్చి బస్ ఎక్కిన శిల్ప మనసు వెక్కి వెక్కి ఏడవసాగింది. తనకు ప్రియమైన అత్తయ్య మృతితో ఆపరేషన్ అంటే విపరీతమైన భయాన్ని పెంచుకున్న తను ఆ ఆపరేషన్లో విజయ్ చనిపోతాడేమోననే శంకతో విజయ్ని ఆపరేషన్కు విముఖురాల్ని చెయ్యాలి అని అనుకుంటే కానీ తన మూర్ఖత్వం విజయ్లో అంత విరక్తిని పెంచి తనకు దూరం చేస్తుంది అని అనుకోలేదు. నిన్ను పోగొట్టుకుని సర్వం పోగొట్టుకున్నాను విజయ్. బస్సు ఆగింది. ఆమె చెక్కిళ్ల మీద తడి తుళ్ళిపడి తుడుచుకుంది. నా కళ్ళు ఇంకా స్పందిస్తున్నాయా? ఏం అలా ఉన్నారు? విమలకు జవాబివ్వకుండా కుర్చీలో నుండి లేచి మంచం మీద పడుకుని కళ్ళు మూసుకున్నాడు విజయ్. శిల్ప రాకున్నా బాగుండేది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు విజయ్. మీ మనసు కలతపడినట్లుందేమో సంజాయిషి ఇస్తున్నట్టుగా అంది విమల. విజయ్ నావాడు అనే భావం మధ్యగా వీళ్ళిద్దరినీ విడదీసిన దోషి తనే. అదే గిల్టీనెస్ కూడా ఫీల్ అవుతోంది విమల. క్షణం విమల వల్ల శిల్పను తను పోగొట్టుకున్నాడేమో అనిపించినా వివేకం వెన్ను తట్టడంతో సర్దుకున్నాడు విజయ్. విమల, నేను సర్దుకునే వరకు నన్ను అర్థం చేసుకోగలవా? నవ్వింది విమల. తన సర్వం అనుమానాలను పక్కకు నెట్టి నవ్వింది విమల. అప్పుడే ప్రతి రోగిని పలకరించే చరణ్ సింగ్ చక్రాల కుర్చీ అటుగా వచ్చింది. మీరు కిడ్నీ డోనర్ కదూ? అవును అని కూర్చోమన్నట్టు కుర్చీ చూపించాడు విజయ్. అతనెవరో విజయ్కి తెలియదు. మీ పేరు తెలుసుకోవచ్చా? విజయ్. మీరు కిడ్నీ ఎవరికిచ్చారు? మా ఫాదర్కు. మీ వయసు ఎంత? 25. మీ తండ్రి వయసు? 44. మొత్తం సంభాషణ అంతా ఇంగ్లీష్లో జరుగుతుంది. ఈ హాస్పిటల్ రిజిస్టర్లో ఇలాంటిది ఎంటర్ చేసుకునే క్లర్క్ కాబోలనుకున్నాడు విజయ్. మీరే సొంతంగా మీ కిడ్నీ మీ తండ్రికి ఇవ్వాలనుకున్నారా, లేక ఎవరైనా బలవంతం మీద ఇచ్చారా? చిత్రంగా చూశాడు విజయ్. నా తండ్రికి నా కిడ్నీ నేను ఇచ్చుకోవడానికి ఒకరి బలవంతము కావాలా? విజయ్ వైపు మెచ్చుకోలుగా చూశాడు ఆ వ్యక్తి. మీ త్యాగం చాలా గొప్పది. ఇది త్యాగమా? ఎదురు ప్రశ్న వేశాడు విజయ్. అవును, నవ్వేశాడు అతను. మీ ఫోటో ఒకటి తీసుకుంటాను. ఫోటోనా? ఎందుకు? అనుమానంగా చూశాడు విజయ్. నేను ఒక తమిళ పత్రికకి విలేకరిని. రేపు న్యూస్లో మీ విషయము వెయ్యాలనుకుంటున్నాము. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.